రవి తీసుకో నాకొద్దు తిన్ రవి ఎన్న ఇలా ఉంటావు అక్కడ పెట్టేసి తిన తినకపోతే చేస్తావు నేను చచ్చిపోయినా బాగుండేదన్నా మాత్రమే ఏడుస్తూ కూర్చుంటాడు నువ్వు ఏడుస్తూ పిరుకోడు జరిగే యుద్ధాన్ని ఆపేసి అడవి మధ్యలో చెప్పడానికి నేను కృష్ణుడు కాదు నువ్వు అర్జునుడి కాదు మన విప్లవ కారణం రవి మనకి డ్యూటీస్ తప్ప ఎమోషన్స్ ఉండకూడదు ఈ చేతులు అయ్యా నాకు అన్యాయం జరిగింది అని చెప్పి ఏడ్చే వాళ్ళ కన్నీళ్లు తుడడానికి మనకి మనం ఓదార్చుకోవడం కోసం కాదు ఎన్నిసార్లు గాయపడినా సైనికుడు వెళ్లాల్సింది యుద్ధానికి సిద్ధంగా సెబాస్టియన్ క్రేహోన్స్ కమాండర్ డీజీపీ రికమెండేషన్ అంటే చాలా పవర్ఫుల్ అని మీ ఉద్దేశం కానీ వాడు మీకంటే ప్రతిదానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది పావురం కోసం వల వేయాలి చేపల కోసం గాలం వేయాలి సింగన కోసం నా దగ్గర ఒక స్ట్రాటజీ ఉంది విని విని విసిగిపోయాను రిజల్ట్స్ చూపించి మాట్లాడండి సో ఏమైపోయావన్న ఎన్ని రోజులు అసలు ఎలా ఉన్నావన్నా కాఫీ ఇస్తావా తెస్తా అన్న తెస్తా ఇదిగో అన్న అన్నా శిరీష గారు నీకేమనిది ఇచ్చారన్నా శితీష నా కోసం ఇక్కడికి వచ్చిందా అవునన్నా చనిపోయి ముందు ఇక్కడికి వచ్చానన్నా దేవత లాంటి పంచు మనసు చంపేశాలమ్మా అన్నా పేషెంట్ లేచాడు అన్నా అన్నా ఎక్కడికన్నా పను నాగరా అన్నా రే ఆగు అన్నా నక్సల్ నాయకుడు సింగన్న కాలంగా శ్రీరామగిరి చుట్టుపక్కల పోలీసులని తీవ్ర ఆందోళనకు గురి చేసిన ప్రజా ప్రతిఘటన తల నాయకుడు సింగన్న నేడు గ్రేహోన్ పోలీసుల సమక్షంలో జనజీవన స్రవంతిలో కలిసిపోయాడు తన తదుపరి కార్యాచరణ త్వరలో వెల్లడిస్తానని సింగన్న చెప్పారు సింగన్న సుదీర్ఘ పోరాటం నుంచి అకస్మాత్తుగా జనజీవన స్రవంతిలో కలవడానికి కారణం ఇంకా తెలియాల్సింది ఏవో అనుకున్నా నూరు గొడ్లను తిన్న రాబందు గాలివానకే వచ్చిందట ఆ గాలివాన పేరేంటి తెలుసాషియా సూపర్ సభాషియా ఒక్క సుక్క మనోడ రక్తం చింతకుండా నువ్వు అంత పెద్ద నక్సైట్ ని పట్టుకున్నావంటే ఈ స్ట్రాటజీ మావులు కాదబ్బా నాకు ఇచ్చిన కమిట్మెంట్ మాత్రం మర్చిపోద్దు సార్ చేస్తా బా 나싱 나도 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 나 나도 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 나 나도 나도 나 나도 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 זינו אז על הארצילו Entra didn't ¿eh? అడికో ఏమైంది రేయ్ ఆ పోలీసులు లొంగిపోవటం ప్రెస్ మీట్లో మాట్లాడటం అంతా నిజం అనుకుంటున్నావా రే అవంతా ఒక స్ట్రాటజీరా యుద్ధంలో శత్రు పలు పెరిగినప్పుడు మన ముండిగా ఎదురు లొంగిపోయినట్టు నటించాలి అది నిజంగా లొంగిపోవటం కాదురా శత్రువులు ఏమార్చడం నేను అదే రా చేశాను అది నిజం అనుకోకు ముందు కట్లిపో రవి విప్లవంలో నష్టం అన్ని వైపు నుంచి వస్తుంది మిగిలినా కదా ఇంకొక దళాన్ని విప్లవాన్ని కొనసాగిద్దాం ముందు కట్లిపురా ఏంట్రా నువ్వు మాట్లాడిన ప్రతిసారి నాకు చప్పట్లు కొట్టాలనిపిస్తుంది అన్నా నువ్వు చెప్పేది నమ్మాలనిపిస్తుంది ఇప్పుడు కూడా నమ్మేవాడిని ఆపుతుంది మతం మత్తుమందు కమ్యూనిజం ఆ కమ్యూనిజం మత్తులో నుండి నిన్ను బయటకు తీసుకురావడానికి బలమైన సాక్ష్యం కావాలని నాకు అర్థమైంది ఎలక్షన్ నుంచి విత్డ్రా అయ్యాక నేను నా ఫ్రెండ్ స్వప్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను కావాలరా ఏవండి ఏవండి ఏమైంది స్వప్న నేను గమనిస్తూనే ఉన్నాను మీరు ప్రశాంతంగా లేరు శిరీష ఆయన బిజినెస్ చాలా ఇబ్బందిగా మారింది బయట అప్పు తెచ్చి మరీ ఇన్వెస్ట్ చేశారు వర్క్స్ అన్ని సగంలో ఆగిపోయాయి కాంట్రాక్టర్స్ కి బాగానే మిగులుతాయి కదా ఆయన ఏది క్లియర్ గా చెప్పరు నేను మాట్లాడినా డబ్బులైతే నేను హెల్ప్ చేస్తాను అన్నయ్య చెప్పమ్మా మీరు డబ్బు గురించి ఏదో ఇబ్బంది పడుతున్నారని అర్థమైంది అవునమ్మా ఈ ఏజెన్సీ కాంట్రాక్టర్ బతికే ఎంత ఏది సాఫీగా ఉండదు అన్ని వైపు నుంచి అడ్డంకులే ప్రజల ప్రయోజనం కోసం బిల్డింగ్లు బ్రిడ్జ్లు కట్టాలి అడ్డమైన వాళ్ళకి లంచం ఇచ్చుకోవాలి ఇప్పుడు ఈ నక్సల్స్ ఒకళ్ళు తయారయ్యారు నా ఛ పని పూర్తి ఫండ్స్ లీస్ చేయరు వీళ్ళేమో పని చేయనివ్వరు ఏం చేయాలో అర్థం కావట్లేదు నక్సెల్సా నక్సెల్స్ ఏంటి సంబంధం అదే కదా సమస్య బయట ప్రజల కోసం మేము ఉన్నా లోపల ఎక్స్ట్రాషన్కి అలవాటు పడ్డారు ఎవ్వరు కరెక్ట్గా లేరా మా ఎక్కడి వెళ్ళన్నయ్యా పిన్నపాకం మండలం నక్సల్స్ ఇరవై లక్షలు అడిగారు హలో ధర్మ ఆ సింగన దళం గురించి నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి బాయ్